ఓం నమః శివాయ. ద్వారక నుండి haridwar చేరాడు శివశర్మ. haridwar గంగాద్వార్, mokshadwar, మాయాపురి అను నామములతో కూడా పిలువబడుతుంది. ఇక్కడ Ganga nadi bhagirathi అను పేరుతో ప్రసిద్ధమైంది. ఇక్కడ Ganga స్నానం చేసిన వారు విష్ణులోకంలో నివసిస్తారు. శివశర్మ haridwar లో చేయాల్సిన తీర్థవిధులను నిర్వర్తించి కాస్త జనబాహుళ్యానికి దూరంగా Ganga తీరాన ప్రశాంతంగా కూర్చుని భోజనం చేయడానికి సిద్ధమైనాడు. కానీ ఇంతలో తీవ్రమైన చలి జ్వరంతో వణికిపోయి క్రింద పడిపోయాడు. తన ఊరు, భార్యాపుత్రులు గుర్తుకు వచ్చి చింతించాడు. అయినా bhagirathi తీరంలో మరణించబోతున్న నాకు చింత ఎందుకు? నాకు moksham నిశ్చయం అని నమ్మి వివేకం తెచ్చుకుని శివకేశవులను ధ్యానించాడు. అలా పద్నాలుగు రోజులు మరణయాతన అనుభవించి మృతి చెందాడు. vaikuntam నుండి పుణ్యశీలుడు, సుశీలుడు అను ఇద్దరు విష్ణుదూతలు దివ్య విమానంలో వచ్చి శివశర్మను ఆ విమానంలోకి తీసుకుని వెళ్ళగానే శివశర్మ దివ్య దేహాన్ని ధరించి చతుర్భుజములు, పీతాంబరం, దివ్యాభరణాలు ధరించి అలా ఆకాశమార్గంలో దివ్యంగా వెలుగుతూ వారితో ప్రయాణించాడు.